Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గత మాసమంతా తన కృపలో భద్రపరిచి ఈ నూతన మాసం మొదటి దినములోనికి నిన్ను నన్ను ప్రవేశపెట్టిన దేవునికి, సజీవులనుగా మనల్ని కాపాడి ప్రాణాలతో ఉంచిన ఆ దేవాది దేవునికి మన హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామా? ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన మాసంలో నువ్వు రకరకాల భయాలను, బాధలను బట్టి, నిందలు, అవమానాలను బట్టి ఎంతో బాధించబడినావేమో, ఎంతో కన్నీరు కారుస్తూ నీ దినములను అతి కష్టంగా గడిపినావా? ప్రియ విశ్వాసి, ఈ నూతన మాసంలో నీ దేవుడు తన చక్కని వాక్కు ద్వారా నిన్ను బలపరుచుతున్నాడు. నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు అని అంటున్నాడు. ప్రియులారా, ఈనాడు మనల్ని భయపెట్టేవి, మనల్ని బాధించేవి చాలా ఉంటున్నాయండి. కొన్నిసార్లు మన శరీరమే మనల్ని ఎంతో బాధిస్తుంది, శత్రువులు బాధిస్తారు, కుటుంబ పరిస్థితులు కూడా మనల్ని బాధకు గురిచేస్తూ ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా అపవాది మనల్ని నిత్యము బాధిస్తూనే ఉంటుంది, నెమ్మది లేకుండా చేస్తుంది, మన సంతోషాన్ని అపహరిస్తుంది. ప్రియ విశ్వాసి, సాతాను కలిగించే బాధలను, కష్టాలను మనం తట్టుకోవాలంటే, వాటిని జయించి ధైర్యంగా నిలబడాలంటే ప్రార్థనా జీవితం చాలా అవసరమండి. ఈనాడు మన సొంత వారే మనకు శత్రువులుగా మారుతున్నారు, విరోధులవుతున్నారు. అనేకులు మనకు హాని కలిగించాలని గుంపు కూడేవారిగా ఉంటున్నారు. రక్త సంబంధికులను బట్టి బాధ, ఇరుగు పొరుగు వారిని బట్టి బాధ, భర్తను బట్టి, భార్యను బట్టి, అత్త మామలను బట్టి ఇలా రకరకాలుగా బాధించబడుతూ ఉంటున్నవారు ఎంతో మంది ఉన్నారు కదా. ఆర్థిక ఇబ్బందులు మనల్ని బాధిస్తూ ఉంటున్నాయి, అప్పుల భారాలు మనకు భయాన్ని కలిగిస్తున్నాయి, అనారోగ్యం నెమ్మది లేకుండా చేస్తుంది, నిరుద్యోగ సమస్య మనల్ని వేధిస్తూ ఉంది. ఇంకా పెళ్లి కాలేదా, మరలా ఫెయిల్ అయ్యావా, ఈసారి కూడా సెలెక్ట్ కాలేదా, ఇన్ని సంవత్సరాలకు కూడా నీకు పిల్లలు కలగలేదా, మీకు సొంత గృహం లేదా, ఆస్తులేమీ లేవా, మీ కుమారుడు మారడా? నీ భర్తలో నీ భార్యలో మార్పు రాదా? నీ కుటుంబంలోనే ఎందుకిన్ని మరణాలు? ప్రియదేవుని బిడ్డ, ఇలా రకరకాలుగా మనుషులు వారి నోటి మాటల వలన మనల్ని బాధిస్తుంటే, హేళన చేస్తుంటే, మనల్ని ప్రశ్నిస్తుంటే, హీనంగా మన గురించి మాట్లాడుతుంటే మనం ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము కదండి. పదే పదే వారి మాటలను గుర్తు చేసుకుంటూ కన్నీరు కార్చిన సందర్భాలు మన జీవితంలో ఎన్ని లేవండి. ప్రియ విశ్వాసి, ఈ విధంగా కష్టాలలో, శ్రమలలో, భయాలలో, బాధలలో జీవించే మనల్ని దేవుడు పిలుస్తున్నాడు. తనలో ఉన్న సంతోషాన్ని మనకివ్వాలని, మన భయాలను దూరపరచాలని, ఈ మాసంలో మన పట్ల అద్భుతాలను చెయ్యాలని ఆ దేవుడు తన చెయ్యి చాపి రమ్మంటున్నాడండి. భయపడకు నా కుమారుడా, నా కుమార్తె, బాధించువారు నీకు దూరముగా ఉంటారు, వారిని నేను దూరపరిచాను. భీతి నీకు దూరముగా ఉంటుంది, అది నీ దగ్గరకు, నీ కుటుంబం దగ్గరకు, నీ పిల్లల వద్దకు రానే రాదు. చూడు, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను, నిత్యము నిన్ను భద్రపరుస్తాను, నీకు తోడుగా ఉంటాను అని ఆ ప్రేమగల దేవుడు ఈ శుభదినమున మనతో చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉద్యోగ స్థలంలో నిన్ను బాధించేవారు, నిన్ను భయపెట్టేవారు, నిత్యము నిన్ను ఏడిపించేవారు ఎంతో మంది ఉన్నారేమో. వ్యాపారంలో నిన్ను పైకి రానివ్వకుండా ఆపేవారు, నీ ఎదుగుదలను అడ్డుకునేవారు ఎంతో మంది ఉన్నారేమో. శుభకార్యములు, మంచి కార్యములు నీ కుటుంబంలో జరగకుండా అడ్డుకుంటున్నారా? నీ సేవా పరిచర్యలో నీకు విరోధంగా మారి నిన్ను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారా? నీకు హాని కలిగించేవారు ఎంతో మంది ఉన్నారేమో. ఈనాడు నిన్ను బాధించే వారిని బట్టి, నిన్ను భయపెట్టే మనుషులను బట్టి, వారి క్రోధమును బట్టి నిత్యము దుఃఖిస్తూ భీతి చెందుతూ నీ దేవునిని మర్చినావేమో. ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులను వేసి నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవునిని మర్చిపోయావా? నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను కాపాడుతాడన్న నిరీక్షణను విడిచిపెట్టి బాధ పెట్టే మనుషులను బట్టి భయపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, మనకు అన్ని వేళలా నిత్యము ఈ లోకంలో మనం ఉన్నంతకాలం భయపెట్టే మనుషులు, బాధించే రోగాలు, సమస్యలు, శ్రమలు మన చుట్టూ ఉంటూనే ఉంటాయండి. కానీ దేవుని సహాయం నీకెప్పుడైతే వస్తుందో, ఎప్పుడైతే నువ్వు భారంతో మొరపెడతావో అప్పుడే వాటన్నిటినీ నువ్వు జయించగలుగుతావు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని దేవుడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు విరోధంగా గుంపుకూడు వారందరినీ నీ పక్షపు వారిగా చేస్తానంటున్నాడు ఆ దేవుడు. నీవు భయపడనక్కరలేదంటున్నాడు. బాధించువారు నీకు దూరముగా ఉంటారు, భీతి నీ దగ్గరకు రాదు, నీ దరి చేరదు అని అంటున్నాడు.
ప్రియ విశ్వాసి, ఈ నూతన మాసంలో దేవాది దేవుడు మనకు చక్కని వాగ్దానమిస్తున్నాడు కదా. ఈ మాసమంతా తన కృపలో మనల్ని భద్రపరుచుతాడు, భయాల నుండి దూరపరుచుతాడు. ఈ దినము నుండి నీ దేవునికి ప్రార్థించు. నీ భయం ఏదైనా, నిన్ను బాధించే పరిస్థితి ఎలాంటిదైనప్పటికీ నీ దేవుడు వాటన్నిటి నుండి నిన్ను రక్షించుటకు శక్తిమంతుడయ్యున్నాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమంతటి కొరకై మాకిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ నూతన మాసంలో మమ్మను రక్షించే దేవుడుగా, రకరకాల భయాల నుండి దూరపరిచే దేవుడుగా, బంధకాలను తెంపివేసే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు. మాకిస్తున్న శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. గడిచిన మాసమంతా మీ రెక్కల చాటున భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ నూతన మాసంలో మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. గడిచిన దినములో మేము ఏమైతే పొందుకోలేకపోయామో, వేటికైతే పాత్రులం కాలేదో ఈ యొక్క మాసంలో వాటన్నిటిని పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం చెయ్యండి దేవా. మీ యొక్క జ్ఞానం చేత నింపండి. శత్రు భయాల నుండి, బాధల నుండి, ఆటంకాల నుండి, సమస్యల నుండి బిడ్డలు మీరు రక్షించండి దేవా. అయ్యా, వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీ సన్నిధి తోడుగా ఉంచండి. అడ్డులు ఆటంకాలను తొలగించండి. ప్రమాదాల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగం వస్తుందో రాదో అని బాధపడుచుండగా, భయపడుచుండగా వారిలో ఉండే బాధను, భయాలను దూరపరచండి దేవా. వారి చదువుకు తగినట్లుగా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు, కాంపిటేటివ్ పరీక్షలకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు బిడ్డలు రకరకాల కోచింగులు తీసుకొని ఎదురు చూస్తుండగా మీ చిత్తమైతే ఆ యొక్క గవర్నమెంట్ వారికి మంచి మనసును అనుగ్రహించండి దేవా. సకాలంలో నోటిఫికేషన్స్ వేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డలు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. నూరంతలుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం విషయమై బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలకు వివాహాలు జరగడం లేదని, ఆలస్యమవుతున్నాయని బాధపడుచుండగా అట్టి వారి బాధలను దూరపరచండి, వారికి సహాయం చేయండి. ప్రతి యవ్వన సహోదరి సహోదరునికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని, మీ సొంత సమయంలో బిడ్డలకు ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. పిల్లలు కలగాలని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేయండి ప్రభువా. మంచి బహుమానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురుచూస్తున్న బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎందరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. దీర్ఘకాలం నుండి, స్వల్పకాలం నుండి ఎందరైతే బిడ్డలు పడకలపై ఉండి లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు మీరు రక్షించండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడమని, దుష్టు నుంచి, శత్రువుల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూల్లో టీచర్ చెప్పే లెసన్స్ అర్థం చేసుకునే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. చిన్ననాటి నుండే వయసునందును జ్ఞానమందును దేవుని దయలో మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే బిడ్డని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ పరిచర్య చేసే హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు మీరు పోషించండి, ఆదరించండి దేవా. హక్కును చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు మీ పరిచర్య చేస్తున్న దైవదాసుల కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి.
సహోదరి సహోదరుల కుటుంబంలో మీరే గొప్ప కార్యములు జరిగించండి. వారి బిడ్డల్ని మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క కోర్టులో కేసు కొట్టివేసేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుంచి విడిపించండి. చెడు జీవితం నుంచి బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రతి ఒక్కరు కూడా రక్షణ మారు మనసు పొందుకొనుటకు సహాయం చేయండి. ఈనాడు వారి పాప స్థితినంతటినీ ఒప్పుకొని విడిచిపెట్టి మీకిష్టలుగా బ్రతుకుటకు సహాయం చేయండి. ఎల్లప్పుడూ మీ సన్నిధిలో చేరి మీ మేలుల చేత తృప్తి పొందే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షించబడిన వారు ఆత్మీయంగా మేలు పొందుటకు సహాయం చేయండి దేవా. కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎదుగుదలలో తోడై ఉండండి దేవా. బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. నూరంతలుగా ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, వారి ప్రార్థన రిక్వెస్ట్కి మీ గొప్ప సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా అప్పుడే పుట్టిన చంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పాలు తాగే పసికందులను మీరు దీవించండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. బాలింతల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన శక్తిని, బలాన్ని మరలా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన ఉద్యోగాలను మరలా వారు పొందుకొనుటకు సహాయం చేయండి. వ్యాపారంలో నష్టాలొచ్చి బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు రకరకాల కారణాలను బట్టి బిడ్డలు ఆర్థికంగా నలిగిపోతున్నారు దేవా. అప్పుల భారాన పడిపోతున్నారు తండ్రి. దయచేసి అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని చూపించండి దేవా. నష్టాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. అత్యధికంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మీ సంఘంలో పరిచర్య చేసే ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను దీవించండి. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, ఏ దిక్కు లేదు అని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడుగా ఉండండి దేవా.
మీ రెక్కల చాటున భద్రపరచమని, ఒంటరితనం నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. దుష్టు నుంచి, అపవాదం నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రభువా. మీరే వారిని కాపాడమని, ఆశీర్వదించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.